జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజ్
జై.
శ్రీ శ్రీ పరమానంద శంకరనారాయణ సద్గురు మహారాజుకు శ్రీమన్నారాయణ గురుపీఠమునకు శివరామ దీక్షితాచల గురు సాంప్రదాయమునకు
జై. జై. జై.
శ్రీమన్నారాయణ గురుపీఠ అధ్యక్షులైనటువంటి శ్రీ శ్రీ పరమానంద శంకరనారాయణ సద్గురు స్వాముల వారి యొక్క పాదపద్మములకు శిరసాష్టంగ నమస్కారము తెలియజేసుకుంటూ, ఈనాడు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు మున్సిపాలిటీలో భాగమైనటువంటి ఎండబెట్ల గ్రామం నందు చంద్రకళ లోకేష్ వారి యొక్క స్వగృహమున ఈరోజు ఇటువంటి యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకొని మందలు కూడా మనం సమావేశమైనవి. కాబట్టి ఈ యొక్క సమావేశ సందర్భంగా మన గురుదేవులు రాసినటువంటి ఆత్మానాత్మ రహిత పరతత్వ కావ్యంలో పరతత్వ కావ్యంలో భవదోష రహిత కందార్థ దరువులలో డెబ్బై ఒకటవ కందార్థం పేజీ నెంబరు ఇరక లక్షణం లోపల మనకు ఎంతనేది నలభై నాలుగవ కందార్థము. ఈరోజు మన గురుమూర్తి కృప వల్ల తోచినంత విచారించుకుందాము. పరమును స్థిరమని తెలిపా పరిపూర్ణము తెలిపి వేగ ప్రత్యక్షముగల్ నిరతము బాలోన్మత్తుగా మరచుయు నీ ఎరుక జగము మరియుంటిరయ్యా
మరియుంటిరయ్యా.
నామతి శంకాదిగదీరేనయ్యా
నామది శంకాదిగదీరేనయ్యా.
నచల ధర్మము నాకు నది చూడ కొరకు
నచల ధర్మము నాకు
నది సాడల చేయు అచల ధర్మము నాకు నది సాడల చేయు
అచల ధర్మము నాకు నదికించగల చేయు.
బోధాక్రమముగాను నాట చేయుటకునై మీరు తీరయ్యా నామది శంకాదిగదీరేనయ్యా
నామది శంకాదిగదీరేనయ్యా.
మరి ఈ కందార్థం లోపల మా గురుదేవులైనటువంటి స్వాముల వారు పరమును స్థిరమని తెలిపారు. అంటే స్థిరము అస్థిరం అనేది రెండు ఉన్నాయి. కాబట్టి అస్థిరమైనటువంటిది మాయా సంబంధమైనటువంటి, స్థిరమైనటువంటిది అది కానరాకుండా ఉంది, సూక్ష్మాతి సూక్ష్మంగా. అది పరమే స్థిరము. పరమును స్థిరమని తెలిపి తెలిప పరిపూర్ణము చూపివేగ. పరమును స్థిరమని తెలిపి పరిపూర్ణము చూపివేగ ప్రత్యక్షము గలు. అంటే ఎందుకంటే గురువు ప్రత్యక్ష దైవం కనుక, గురువు ప్రత్యక్ష దైవం. అందుకు ఆ గురువు కృప వల్లనే మనకు ఈ దైవాన్ని తెలుసుకునే అవకాశాలు ఉంటాయి. కనుక అటు దాన్ని చూపి ఆ గురువు ఎలా ఉన్నాడు మళ్ళా నిరతము బాలోన్మత్తుగా అచల స్థితి అన్నమాట తెలిపి మనం చూడంగానే మళ్ళీ వారు ఆ పద్ధతిలో ఉన్నాడు అన్నమాట. నిరతము బాలోన్మత్తుగా మరచియు నీ ఎరుక జగము నీ ఎరుక జగము మరియు గిదయ్యా. వారు ఏ విధంగా ఉన్నారు? నిరతము బాలోన్మత్తుగా అంటే బాలుడు వలె. అంటే బాలుడు ఎలా ఉంటాడు? మూడు నెలల పిల్లోడు,
ఏం తెలియనట్టున్నాడు, తెలియదు.
ఏం ఎరకలేదు వారికి. తల్లి ప్రేమ కొద్దీ మంచిగా స్నానం చేయించి పౌడరేసి మంచి బట్టలు వేసి వారికి జుట్టు పెట్టి జుట్టు మంచిగా కట్టి వానికి ఎంతో అందంగా తయారు చేస్తే తల్లి ఊరికి వెళ్ళాలన్న ఉద్దేశంతో ఆ పిల్లోని ఎంత మంచిగా తయారు చేసింది. ఆ అమ్మ కొద్ది ఇంట్లోకి పోయి ఇట్లా రాగానే వాడు బాత్రూమ్ కూర్చొని మొత్తం మూసుకు ఏమైనా ధ్యాస ఉందా? ఎరక లేదన్న అంటే గుర్తెరిగే లక్షణం లేదు అని నీ వారని నా వారని ఇంకోటని మరొకటని ఏమి అతనికి అంటే గురువు ఇతనికి శిష్యుని స్థిరపరిచిన తర్వాత ఆయన ఆ విధంగా ఉన్నాడు అనమాట గురువు.
ఉమ్.
అంటే ప్రత్యక్షముగా ఆ స్థితి ఎట్లుంటది అనేది మనకి ఎరక చేసేటప్పటికే పెద్దలు ఆ విధంగా ఉండేది.
ఉమ్.
బాలును మత్తుగా అంటే మత్తులో ఉండేవాడు ఎట్లుంటాడు? ఇది భూమి, ఇది ఇది బురద అని, ఇది మంచిదని, ఇంకోటని మరొకటి, మంచి చెడులు రెండు కాక ఉంటాడు మత్తులో ఉన్నట్టు. బాలును మత్తుగా మరచియు మీ ఎరుక జగము అంటే దేని మరుస్తారు? మీ ఎరుక జగాన్ని రెండు మరుస్తారు. ఎరుక జగము. ఈ జగత్తులో నేను ఉన్నానని, ఎరుక మీ వారని నా వారని అసలు భేదబుద్ధులు ఇంకా లేవు వాళ్ళకి. నీవే ఎరక రూపం, నీవే సర్వసాక్షి, నీవే సర్వమయుడు, నీవే సర్వం. నీ నిజ రూపం ఎరగకున్నావు. నీవు వారై వారు నీవై ధరణిలో సర్వము తానై పాపపుణ్యములంచు చాలా ప్రాపకంగా పలికరీలా. సర్వం నీవై ఉన్నావు కదా, ఆ నీ సర్వం నీవై ఉన్నటువంటి నేను ఏదైతే ఉందో అది ఎరుక. ఆ ఎరుక ఎప్పుడైతే స్థిరమును గురువు చూపినాడు కాబట్టి ఇంకా అది ఏ విధంగా ఉండాలో ఆయననే నేర్పింది గురువు. ఈ విధంగా ఉండాలిరా ఎరుక విడిచినటువంటి వాడు అనే విషయానికి బాలం మత్తుగా ఎరుక జగము మరిచి ఉన్నాడు అనమాట. ఏ విధంగా ఉండాలో అట్లా మళ్ళీ ఆయన నేర్పింది. ఈ పెట్ట కోళ్ళు ఉంటాయి, నాటుకోళ్ళు, పెట్టకోడి పుంజు కోడి రెండు ఉంటాయి కదా. అవి రెండు జతై కొంతకాలం తిరుగుతాయి. తిరిగిన తర్వాత కోడి గుడ్డుకు వచ్చిన తర్వాత ఈ పుంజ ఏం చేస్తుందంటే పుంజుకోడి అది గుడ్డు పెట్టే విధానం ఇది నేర్పుతుంది. ఇది గుడ్డు ఏం పెట్టదు
పుంజు.
పుంజు. అది ఏం చేస్తుంది? కుక్కు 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 అంటది, ఆ గంప కిందకి ఆడ వండుకుంటది, ఆ ఆడ ఈడ ఇక్కడ మరుగులు ఉంటే ఇట్లా మరుగుల పెట్టు, మన సంతానం ఉంటే పోవద్దు చూడు, ఆడ ఈడ పెట్టేవి ఇట్లా. చూడండి ఎంత బోధ ఉంది అసలు. కుక్కుట క్షీరంగా ఉంటుంది. కుక్కుట అంటే కోడి, మన సంతానం ఉంటే పోవద్దు చూడు, ఇగో ఈ గబ్బల పెట్టు, ఇగో ఈ మరుగుల పెట్టు అన్నట్టు అది కుక్క కుక్క అంటది. ఆడ పోయి పండుకుంటది, ఇట్లా పోయి ఇట్లా చూస్తుంది తల పడుకుంటుంది. అంటే మహాత్ములు చూడు వాళ్ళు మనకు బోధ ఇతను వేసిందే లేదా వాళ్ళు. ఈ బోధ మనకు జ్ఞాన బీజాన్ని సిక్కించే లిఖించిన కదా. ఈ గురు బోధ ఉంటే పోవద్దురా, ఈ పరంపర నిల్వాలి శాశ్వతంగా, ఇది నీ వరకు పోవద్దురా ఇది కదా. ఆ గుడ్డు ఇటు నిలవాలి, ఈ గుడ్డు ద్వారా పిల్ల రావాలి, పిల్ల మళ్ళీ పది పిల్లలు లేపాలి, సృష్టికి అందించాలి. అంటే నీవు నేను చెప్పుకున్నటువంటి బోధ ఒక బీజానికి పది అంటే నీవు ఒకడవు పది మందిని తయారు చేయాలి, ఇంకా పది మందిని పది మంది తయారు చేయాలి, పది పదులు వందలు వేలు పెరిగిపోవాలంటే ఈ శాంతి స్థాపన జరగాలి ఈ సృష్టి లోపల. ప్రపంచ శాంతికి మూలం కావాలరా నేను చెప్పిన బోధ. చూడు ఎంత గొప్పగా మహాత్ములు అంటే ఎంత మనకు తెలియజేసిందంటే, ఆ కోడి గుంటు చూడప్ప, అది కోడి కాలమెరిగి కుక్కరో కోయనడు కానలేదు జనులు కాల మహిమ. మహిమ నెరిగినడు మరో జన్మ లేదురా శంకరాజనే శంకరులు అంటాడు మా గురుదేవుల వారు. కోడి నయం కదా నైనా మనుషుల కంటే కదా. కోడి కాలం ఎరుగుతుంది, తెల్లారింది లేవండి లేవండి అని చెప్తుంది కోడి. తెల్లారిందిరా నాలుగో జామైంది, మూడో జామైంది, ఇక లేపుతుంది, వస్తుంది జామ కోడి.
కూత వస్తుంది. అంటే కోడి కాలమెరిగి కుక్కరో కోయనుడు మేల్కోండి మేల్కోండి మేల్కోండి, ఇంకా నిద్రమత్తులో మునగకండి, ఈ మాయలో మునగకండి, సూర్యోదయానికి ముందు మేల్కొని ఈ పాశపనులను అయిపోగొట్టుకుంటారు ఆయన. సూర్యోదయం సూర్యనారాయణ జగద్గురు వస్తున్నాడు, ఆయన వచ్చిన తర్వాత ఆయన ముందల్నే ఇల్లు వాకిలి ఉంచడం, సాంపిలు చల్లడం, ఆ నీ పాశ పనులు చేయడం, ఇవన్నీ ఏది ఇది? ఇది ధర్మం కాదురా. పశువులు నయ్యం ఆయన పొద్దుగాలు లేస్తాయి, ఆ పక్షులు నయం పొద్దుగాలు లేసి అరుస్తుంటాయి, చెట్ల మీద వెళ్ళిపోతుంటాయి, పొద్దుగాలు తెల్లారంగా బయటకు వెళ్తుంటాయి. అంటే పంచాంగాలు ఇంకోటి ముహూర్తాలు చూసేదానికంటే సూర్యోదయానికి ముందు బయలుదేరితే ఏ పంచాంగం చూసే పని లేదు, ఏ సుదినాలు చూసే పని లేదు. సూర్యోదయం అయితేనే అన్ని చూడాలి. మోటుగా మన పెద్దోళ్ళు ఆనాడేంది, నాలుగు గంటలకు కోడి కూసే పొద్దుకు లేచి ఊరు దాటుతుంటారు, ఊరు దాటాక అయిపోయింది. అదే మంచి దినం. ఈ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు సృష్టి మేలుకోలే, అల్లర్లు పడిపోలే, సృష్టి ప్రశాంతంగా ఉంది. అప్పుడు బ్రహ్మ సుముహూర్తం అది, బ్రాహ్మణ బ్రాహ్మణ ముహూర్తం అది, బ్రాహ్మ ముహూర్తం అది, దైవ ముహూర్తం అది. దైవ ముహూర్తంలో బయలుదేరినటువంటి దానికి ఇంకా వేరే చూసే పనే లేదు. అందుకు సూర్యోదయానికి ముందే నాలుగు గంటలకి కోడి కూసింది. అంటే కోడి కాలమెరిగి కుక్కరో కోయను కానలేరు ఈ జనులు కాలమహిమ. వాయిదాలు వేస్తూ ఉంటారే ఈ పరం తెలుసుకోనికే, ఈ దైవాన్ని తెలుసుకోనికే. ఇప్పుడు నేను చిన్నపిల్లోని కదా, ఇంకా ఇప్పుడు వివాహం ఇప్పుడే చేసుకున్నా కదా, ఆ ఇంకా నాకు మళ్ళీ పిల్లలు కావాలి, పిల్లలు అయిన తర్వాత మళ్ళీ పిల్లలు ప్రయోజకులు కావాలి, ప్రయోజకులు అయినాక వాళ్ళ పిల్లలు పుట్టాలి, ఆ వాళ్ళకి మనవలు కూడా పుట్టాలి, వాళ్ళ ముడి కడగాలి, ఆనందం చేయాలి, వాళ్ళ దగ్గర పడాలి. ఈ పనులే ఉంటాయి మానవులకు.
ఇంద్రుడు తప్పు కూత కూసాడు, కోడి పుంజు దొరికిపోయాడు.
అట్లా ప్రయోజనం లేదు ఇట్లా. ఇది కాలము విలువైనటువంటిది, కాలము తిరిగి రాదు, డబ్బులు ఇస్తే వచ్చేది కాదు ఇది. ఆ మంచి వయసు ఉన్నప్పుడే మేల్కోవాలని కోడి మేల్క చేస్తుంది ఇది అంటారు. అట్లా మన గురుదేవుల వారు కూడా శిష్యుని బోధ చెప్పిన తర్వాత ఏ విధంగా అచల స్థితిలో ఉండాలో వాళ్ళకు నడుచుకొని చూస్తారు అనమాట. బాలు మత్తుగా కదా మనిషి ఈ ఎరక జగము మనిషి ఉంటిదయ్యా, మీరుంటిరయ్యా, మరతుగా మరిచి మెరక జగము మరిచి ఉంటిరయ్యా. ఆ విధంగానే కదా వాళ్ళు. నామ నా మది శంకర్ ఇక నీరనయ్యా వీడు గ్రహించేసింది శిష్యుడిగా ఆయన నడకను చూసి. అంటే దీని అంటే విధానం చెప్పింది బోధ. ఎరుక ఇది ఎలా వచ్చింది, ఎలా అభివృద్ధి చెందింది, ఎలా లేకుండా పోతుందో ఈ విధానం అంతా తెలియజేసింది.
ఉమ్, ఉమ్,
ఇహము సర్వాన్ని తెలియజేసింది.
ఉమ్,
పరం ఏదైతే ఉందో స్థిరమైనటువంటిది, కదలనటువంటిది, దాన్ని సూచన చేసింది కదా. బయలు స్థిరమనుతుంది, బయలు స్థిరమైనటువంటిది నాయన, శాశ్వతమైనది ప్రాక్టికల్ చూపినాడు. చూపిన తర్వాత మళ్ళీ నీకు దృఢం కావాలి కాబట్టి ఇలా మరి అంటే శరీరం ఉంది కదా, కళలు కంటనే ఉన్నాం కదా, సంసారం చేస్తూనే ఉన్నాం కదా, దీన్ని సృష్టిలో మనం అన్ని వాడుకుంటున్నాం కదా, మనం లేనడం ఎట్లయితుంది, మాట మందమేనా అనేది నీకు దృఢం చేసే కొరకు అవి ఉన్నా నేననే ఎరకలు తొలగిపోయింది కాబట్టి ఉన్నా లేనట్టు ఉన్నంతకాలం శరీరం ఉన్నంతకాలం ఆవనాంతం నీవు ఈ స్థితిలో ఉండు. ఎరకాను జగమును మనిషి ఉండుము ఆ విధంగా. యదృచ్ఛ లాభ సంతృష్టి అంటే నీకు లభించినటువంటిదే ఇది పరమ ఆ ప్రసాదముగా స్వీకరించి నీ జీవితాన్ని, శేష జీవితాన్ని గడుపుకోండి. ఆ విధంగా ఉన్నటువంటి వారికి ఇంకా నువ్వు కోరికలు లేవు కాబట్టి విషయము నీ లోపల తయారు కాదు.
ఉమ్,
కోరికలే విషయం గొప్ప విషయం అది. కోరిక ఈ విషయం గొప్పది. కోరికలు అనే పాము కలిసిందంటే ఆశ అనేది పెద్ద పాము, ఆశ అనే కృష్ణ సర్పం కాటేసిందంటే విషయం పైనంత పడుతుంది. అందుకు దీన్ని క్రమంగా ఈ గురుసుటిలో ఉండాలి. అందుకే మహాత్ముడు ఎలా ఉండేవాడు గురుదేవుడు అంటే అట్లా ఆయన ఎంతమంది రాని ఎంతమంది పోని, వచ్చేవాళ్ళకి రాని అని వచ్చేవాళ్ళకి రమ్మనే లేదు, పోయే వాళ్ళకి పోవద్దని లేదు. ఆయన ఇష్టం, వచ్చిన వాళ్ళు వస్తున్నట్టు పోయేది. మా స్వామి ఉన్నప్పుడు పోత పోతున్న స్వామి అంటే ఆ పోడే లేదు, వస్తున్న స్వామి అంటే ఆ రానే లేదు, ఆయన అట్లే ఉండేది. అందుకే గొప్పగా రాసి పెట్టింది. మా శంకలు ఇక తీరేనయ్యా గ్రహించేసిండు. అంటే చూసి నడుచుకోవాలి. బోధ చెప్పితే వచ్చేది తక్కువే, చూసి నడుచుకోవడం. అందుకే గురుడు వెంటను లేక ఎంటను గురుడు కొనసక యున్ననరులకు చెప్పకూడదు పూర్ణ బోధన్న, ఈ మొప్పెనరులకు విప్పి చెప్పిన వశత పడదన్న, ఒప్పి సద్గురు శిష్యులై గురుమెప్పుగా గురు సేవ చేయక ఎప్పుడు గురునింద తెలిపెట్టి తప్పనడతల తంటకలులకు. అటువంటి వాళ్ళకి చెప్పినా కంఠశోషం మిగిలేదే కానీ వాళ్ళ జన్మ తరింపజేసుకోడు. ఎవరైనా రామనరా శిష్యులు కానీ ఎవరైనా పిలిచినారా? వచ్చినారు. మరి తను మన ధనము సర్వ సంపదలు గురార్పితం చేసిన తర్వాత కదా ఈ గురుధర్మం పవిత్రమైనటువంటిది. నువ్వు లేనోడు అయిపోయినావు కాబట్టి, ఎందుకంటే సర్వం గురువుకు దార వచ్చినట్టు ఇంకా లేనోడే కదా శిష్యుడు. బాలం లేక అయింది కదా, బాలం లేక తయారైన చిన్న పిల్లోడికి లేవాయి. శరీరం లేనివాడు ఎవడంటే చిన్న పిల్లోడు. మూడు నెలల పిల్లోడికి శరీరం లేదు. ఉన్నట్లు ఎవరికి వస్తుంది? తల్లిదండ్రులకు మనకు వస్తుంది అంతే, వాని దృష్టిలో లేదు. శరీరం అంటే ఇక్కడ ఏంది? గుర్తించే తెలివి. ఆ తెలివి ఇంకా మృత్పుండము వలె ఉంది, అంటే మట్టి ముద్ద వలె ఉంది వానికి. లేదా అంటే ఉంది కానీ మొలకెత్తలే మన లోపల, ఇంకా బీజాకారంగా ఉంది అట్లే.
ఉమ్,
అలా ఇప్పుడు మీ శిష్యుడు కూడా అలాగనే ఈ తనము మనసు ధనము సర్వ సంపదలు గురార్పితం అయిపోయిన తర్వాత మాటకు సత్యముగా నడుచుకునేటటువంటి వాని దృష్టిలో ఇంక లేవు కదా అని. మాట సత్యము అయితే ఇంక నడక ఆచరణ ఉండాలి కదా. మాట సత్యం నడక లేకుండా ఉండాలి కదా. ఎంత గొప్ప చెప్పింది అన్నమాట. ఒప్పి సద్గురు శిష్యులై గురు మెప్పుగా గురు సేవ చేయాలంటే గురు మెచ్చు ఎంత ఉన్న వాళ్ళు చూసుకోవాలంట, ఆ గ్రామ ప్రజలు అనుకోవాలంట, అరే భక్తులుగా మారిన తర్వాత ఈయన మాట మారిపోయింది, నడత మారిపోయింది, విశేషాలు మారిపోయింది, ఈయన సాహస దోషమంతా మారిపోయింది అంటే సాధులతో ఉంటాడు, లేదు గ్రంథం చదువుతాడు, లేదు సంసార ధర్మంలో నిమగ్నమై ఉంటాడు. గురుపుత్రుడు మూడే చేయాలి, సంసార ధర్మంలో నిమగ్నమై పనిచేయాలి. ఆ పని అయిపోయిందంటే ఒక సద్గ్రంథం పెట్టి చదువుకోవాలి. మళ్ళీ అది కూడా ఆ ఊర్లో ఇద్దరు మూడు సాధువులు ఉన్నారు అంటే సాధు అంటే ఎవరు? సచినోడే సాధువు అంటే నేననే అహం చచ్చినోడు. వాడు తెల్ల బట్టలు కట్టిండా, ఎర్ర బట్టలు కట్టిండా, రుద్రాక్షలు వేసిండా, జడలు కట్టిండా, ఆ పెద్ద పెద్ద వేదికలపై ఉపన్యాసం, అవన్నీ మాయ. నిజమైనటువంటి వాడు నేననే అహం చచ్చినటువంటి వాడు సాధు. అటువంటి ఎవరైనా భక్తులు ఉంటే విచారించుకోవడము మూడే ఉండాలి. పని చేసుకోవడము, లేదు చదువుకోవడము, సాధు సాంగత్యం. ఈ మూడు ఉన్నటువంటి వానికి పర్వాలేదు, వానికి ముడి పడుతుంది, ఈ బోధ బోధ పడుతుంది, అట్లుండాలి. ఇంకా తీరేనయ్యా మా అట్లా గ్రహించిండు శిష్యుడు అనమాట. ఎట్లా? గురుని వెంట తిరిగి, గురుని వెంట తిరిగి గుణహీనతను బాసి విమల బోధ తిరిగి విమలుడగుచు మనసు నిలుపుకుంటే ఘనమగు శుశ్రూష. మీ ఎట్లా ఎంత సూటే చెప్పారు మహాత్ముడు శివరామ దీక్షితులు. గురుని వెంట తిరగంది బోధనే అర్థం కాదు. వివాహమై ఆమె అక్కడనే తల్లిగారింటికనే కూర్చుంటే ఎట్లయితుంది? సంసారం ఎట్లా ఆగుతుంది? వివాహం అయిన తర్వాత ఆ వంశం మారిపోయాయి కదా, ఆ వంశమే మారి పుట్టింటి గోత్రం మారిపోయాయి కదా, ఆ తల్లిదండ్రులు కూడా చుట్టపు సూపులు వాళ్ళే అయ్యారు కదా, అన్నదమ్ములు కూడా చుట్టపు సూపే కదా. ఇంకా తండ్రి తండ్రి అయినా తల్లి అయినా భర్త అయినా సా ఎవరైనా ఒక భర్తనే కదా. తల్లిదండ్రులు కొంతకాలం ఉంటుంది, అత్తమ్మ కూడా కొంతకాలం ఉంటుంది, చివరి దాకా ఉండేది వాళ్ళిద్దరే కదా. పిల్లలు కూడా కొంతకాలం ఉంటారు, వాళ్ళు కూడా మంచి చదువు చదువుకుని ప్రయోజకులై వేరే దేశాలు వెళ్ళిపోతే ఇక వీళ్ళిద్దరే కదా మిగిలేది ఉండేది. మళ్ళీ అది అర్థం చేసుకోవాలి.
నాయన సంకల్పం ఇప్పుడు ఇప్పుడు మన కాంగ్రెస్కి అమ్మాయినే తీసుకుంటున్నాం కదా, అబ్బాయి ఒక
అక్షరం లోపల ఉండే అర్థాన్ని తీసి దగ్గరగా తీసుకొచ్చి అందిస్తుంటాడు అన్నమాట కదా.
పిల్లలంటే తల్లి పోతే తల్లి అంటే పిల్లలు పోతాయి. దాంట్లో మళ్ళీ అర్థం, పిల్లలు వెళ్ళిపోయినంటే కోడి ఉరుకుతుంది వెంబడి, తల్లి ఉరుకుతుంటే పిల్లలు పోతాయి.
అవును.
ఆ పోవచ్చు, అట్లా ఇట్లా ఇబ్బంది లేదు. ఇక తీరనయ్యా నచల ధర్మము నాకు నతికించదలచెయ్యు. దీన్ని ఏంది అతికించడమే కదా, మొలకెత్తడం లేదు. మొలకెత్తింది ఏదో పిచ్చి మొలకలు, మన పిచ్చి మొలక మొదలు ఈ తెలివి పిచ్చిదే మొదలు. ఏంది లోక సంబంధమైన విషయాలను నింపుకున్నది ఫస్ట్. ఫస్ట్ తల్లి తండ్రి, ఆ తర్వాత అన్నలు అక్కలు చెల్లెళ్ళు బావలు మరదళ్ళు, ఇంకోటి భార్య ఇంకోటి మరొకటి, ఇదంతా కూడా మనసులో అన్ని బీడైపోయింది ఇవంతా కూడా. అయితే ఒకటి ఏంటంటే పిచ్చి మామిడి చెట్టు వేసినాం ఫస్ట్ ఏదో ఒకటి. ఆ మొలకను ఏం చేస్తారు ఇప్పుడు ఆ అంటే తలకాయ కొట్టేసి ఒకటి మంచిది కాయలని, నీవేం కాయలు కాయాలనుకుంటే ఆ మొక్కలు తీసుకొచ్చి ఆ మండ తీసుకొచ్చి దీనికి అంట అంట కట్టేస్తే మొదలేదన్నా నీ ఆట అంటే పెరిగి మంచి కాయలు కాస్తాయి కదా. అట్లా అచల ధర్మం మాకు అతికించదలిచి. అచల ధర్మం అంటే ఏంది? స్థిరమైనటువంటి యొక్క మార్గాన్ని మనకు సూచింపజేసుట కొరకు తలచేయు. నాకు నచికింత నతికించదలచి బోధ క్రమము గాను నాటయుటకై. బోధ క్రమంగా అంటే బోధ ఏ విధంగా అనేది మన బోధ రూపంలో అది ఎప్పుడైతే సూచన అయింది కాబట్టి మళ్ళీ బోధ రూపంలో చెప్తా పోతా ఉంటాడు. ఇంకా బోధ అనేది ఎప్పటికీ జరగాలి, గురు శిష్యుల యొక్క సంవాదం. మొదలు నీకు దృఢమైంది కదా. ఇప్పుడు ఇద్దరు ఉన్నారనుకో, అబ్బాయి అమ్మాయిని మీరు వారి మంది పుస్తకంతనంలోనే పుట్టింటి గోత్రం పోయింది. ఆ తర్వాత ఇంకా వ్యవహారం అంతా ఉంటుంది కదా, ఇంకా అంతవరకు భార్య భర్తలుగా మారిపోయింది. ఇది కూడా ఉపదేశము, వారు వీరు కలుసుకున్నారు, పర్వాలేదు నాయనా అనుకున్న ఒప్పందం అయింది. ఇంకా బోధ అనేది ఎప్పటికి ఉండాలి? ఈ సంసారం చివరి వరకు ఉన్నంత వరకు జరిగినట్టుగా భార్య భర్తలు. ఈ గురు శిష్యులు కూడా శరీరం ఉన్నంత కాలం, శిష్యులు ఉన్నంత కాలం గురువు ఉంటాడు.
ఉమ్.
ఒకవేళ గురువు పెద్ద వయసు ఉన్నటువంటి వాడై వాళ్ళ శరీరం పోయినా శిష్యుని హృదయంలో గురువు ఉంటాడు. శిష్యులు ఉన్నంతకాలం గురువు ఉన్నట్టే లెక్క కదా. అట్లా ఎప్పటికీ ఈ బోధ అనేది జరుగుతూ ఉండాలి. ఇంకా నాకు అర్థం అయింది, భయం సూచన అయింది, పరాన్ని తెలుసుకున్నా, ఇంకా అచలుడిని అయినా అని కూర్చుంటే కుదరదు. ఈ బోధ అనేది ఈ బోధ అనేది ఎప్పటికీ జరుగుతూ ఉండాలి. సత్సంగంలో పాల్గొంటుండాలి, సద్గ్రంథం చదువుతూ ఉండాలి. నిరంతరం స్నాన సంధ్య అనుష్ఠాన పరుడై కదా, స్నాన సంధ్య అనుష్ఠాన పరుడై శుచి శుభ్రతలు కలిగి సత్ప్రవర్తనలు కలిగి మంచిగా ఈ సత్సంగాలతో తిరుగుతూ ఉండాలి. ఈ సత్సంగాల దగ్గర పోవద్దు. సాహస పురుషం ఎంతటి వారిని కూడా మార్చి వేస్తుంది. ఇరవై ఒక్క రోజు మరొకరు నత్తి సాహసం చేస్తే నత్తి వీధి కూడా వస్తుంది, మంచిది కూడా వస్తుంది. ఆ అందుకే ఇరవై ఒక్క రోజు మంచిగా సద్బుద్ధి కలిగిన వాళ్ళ దగ్గర తిరిగితే కొన్ని లక్షణాలు వీరికి కూడా వస్తాయి.
ఉమ్.
కదా. అందుకు సాహస దోషము, పొరపాట్ల కూడా దుష్ట సాంగత్యంలో పాల్గొనకూడదు. నీవు ఈత చెట్టు కింద కూర్చొని లొట్టిలో పాలు పోసుకొని తాగితే అప్పుడు ఏమంటారు అతన్ని?
లేదు.
పాలు తాగుతున్నా అంటారా? ఆయన కూర్చునే ప్రదేశము ఈత చెట్టు, పాలు పోసుకున్నది పాత్ర లొట్టి, కళ్ళొట్టి, చెట్టుకెళ్ళి దింపిండు తాగుతాడు. కళ్ళు అది తెలగను ఇది తెలగను, ఇదే నేను పాలు తాగినట్టు ఎవడు ఒప్పుకుంటాడు కదా. అట్లా అంటే మన ఆచరణ కూడా కరెక్ట్ గా ఉండాలి. ఏ నాకు మనసులో ఉంటే చాలులే, మనసు పవిత్రంగా ఉంటే చాలు, శరీరం ఉండే ఉందే ఏం పోసినా సరే అన్ని పోయొచ్చు, మాదే ఉంది అంటే ఏంటి సరిపోతుంది? శరీరం లేకనే ఉండవా? శరీరం రెండు ఒకటే కదా. కుండ లేక పాత్ర లేకపోతే అందులో నీ ఉండు అన్నం వండుతావా? పాత్ర ఏముందా వండేంత వరకే దాని ఉంటుంది అది. అంటే ఎట్లా
అది లేకుండా పని కాదు.
ఎట్లయితుంది? శరీరం లేక నువ్వు లేవు, రెండు కలిసే ఉన్నాయి. పండు లేక రుచి ఉండలేవు, పండు లేక రసం లేదు, రసం లేక పండు లేదు, శరీరం లేక ఆత్మ లేదు, ఆత్మ లేక శరీరం లేదు. కాబట్టి బాహ్య శుద్ధి అవసరమే, ఉంటేనే అంతర్శుద్ధి వస్తుంది. బాహ్య శుద్ధి అయినాక అంతర్శుద్ధి, అంతర్శుద్ధి అయితే అంతరాంతర శుద్ధి. తర్వాత అతీత భావం నువ్వు ఎదగలుగుతావు, కానీ అట్లా పోరాదు. అందుకు నాట చేయుటకై నతికించ కలిసి బోధ క్రమముగాను నాట చేయుటకై. అంత గొప్పగా చెప్పింది స్వామి. నాట చేయుటకై, నాట చేస్తుంటది, నాట్యం వద్దా? అతికించిన నచ్చింది కదా. ఈ నాట చేయుటకై ఎట్లా నాటాలి? పచ్చ వేసుకొని వస్తుంది ఊర్లలో. అప్పుడు ఇప్పుడు వస్తున్నారో లేదో తెలియదు, కానీ మీ చిన్నపిల్లలప్పుడు పచ్చ వేస్తుంది, పచ్చ వస్తుంది. మా మేనత్త ఉండే సాయం అది, అరే నా పేరుంటదిరా నాయన, నా పేరుంటదిరా సరస్వతి రాపించుకో చేతి, కానీ ఊరికే తగిలింది నాయన తిక్క మనిషి అయినా సరే ఆమె ధ్యాస నా పేరు ఉండాలి మా అల్లుడికి అని. అంటే నేను సరేలే అని చెప్పి నేను చేయి దాటిన. మా అమ్మ పట్టుకున్నది, ఈమె పట్టుకున్నది, ఇంకోరు పట్టుకున్నారు, ఇంత సలహా దానికి ఇంతమంది ఎందుకు పట్టుకున్నా అని నేను అనుకున్నాను. అది రాసే వరకంతా బాగానే ఉంది. ఆమె వేసితే అవన్నీ స్కూల్ తీసుకొని పొడుస్తుంది. అంటే నాటం వేసి అన్ని పోతుంది పచ్చ, అది కలర్ ఉంటుంది, దాని మీద పొడిస్తే ఇంకా మొత్తం గట్టిగా కలిసిపోతుంది అది మొత్తం శరీరానికి. గురుబోధ కూడా ఆ విధంగా చేయాలి గురువు అయినటువంటి వారు. శిష్యులకి నాటాలి మన మదికి. ఇంకా నాకు వేదాలు వస్తాయి, పురాణాలు వస్తాయి, నేను చిన్న బోధలు చెప్పాను, ఓనమాలు నేను పెద్ద టీచర్ చదివి వచ్చినా నేను ఇంకా ఓనమాలు చెప్పాను నేను నీకు, అరే నా లేక నీకు గ్రంథం లేకపోతే చదువు లేకపోతే పో అంటే నువ్వు వాడికి వస్తుంది.
కదా. ఎంత బీడి బీకా వేసేసినా ఆడు చిన్న పిల్లగాడు ఆ వనమాటాడు వస్తే వాడిని చేయి పట్టుకోవాలి, బల్పం పట్టియాలి, వాడిని పలక ఉల్ట పలట పడతాడు, ఆ అనమంటే ఆ అంటాడు, వాడు ఎన్నో అంటుంటాడు. ఇవి కూడా అంతే. బలకాయన బలకాడికి పెట్టాడు వస్తాడు, పండితుడు వస్తాడు. అందరికి చెప్పాలి. అందరికి నేను చెప్పేదే పండితుల కంటే గురువులకు కూడా అట్లా ఉండాల్సిందే కదా. భావాన్ని చెప్పవలసిందే. అప్పుడు కదా నాట చేయటం పచ్చ పొడిచిన తర్వాత మళ్ళీ వస్తే శరీరం ఉన్నంతకాలం ఉంటుంది. ఈ బోధ కూడా అట్లా నాటితే మనసుకు కదా. సూటిగా నామది నాటినది ఇక చాలు చాలు నీకై నీ నోట నువ్వు పలుకు దాకని సాటు వరకు చెప్పుతుంది సరే అన్నమాట. రాగోరుచు మరి నేను భాగవత కృష్ణ ప్రభువు కూడా అట్లా చెప్పింది. సూటిగా బోధ నామది నాటినది ఇక చాలు చాలు అని మొత్తుకున్నాక శిష్యుడు మొత్తుకున్నాక ఆయమ్మ ఉంది చంద్రకళ, ఈరోజు అందరం కూర్చున్నాం, అన్నం వడ్డిస్తా ఉంది. వడ్డిస్తా ఉంటే మీరు మొత్తుకున్నాక పెట్టిందే పెట్టలేదా? ఇంకా దారము చాలా పెట్టనే ఉండాలి, అవి తెస్తూనే ఉండాలి. కొంచెం పెట్టుకుని అయినా మధ్యకు పెట్టుకో, చారుకు పెట్టుకో, ఎరువుకు పెట్టుకో, ఇంకా పాయాసం ఎందుకు తిని దట్టగా కావాలని. మంచిగా అయిపోయినాక పాయాసం ఉంది. ఆ పాయాసం అయినాక మళ్ళీ అరటిపండు ఉంది, మొదలు తినేసి గట్టిగా.
నా పని చిన్న గుంటూరు పోతే.
ఇన్ని ఉన్నాయన్న సంగతి తెలియక
గుంటూరు కాదు, మన మహిళా రోజు.
పప్పు వరకే గట్టిగా తినేసినప్పుడు ఇయ్యన పడితే ముందు సూపు ఉండాలి. తిననీకి రాలేదే, తిననీకి వస్తుంది అంటారు కదా.
తెలియదు.
ఆ చాలు చాలునని అన్నదాకా అన్నం పెట్టింది కదా, అన్నము కూడా అట్లా పెట్టాలి. ఆ అమ్మ అన్న అట్లా అన్నం పెట్టాలి. అయ్యగారు బోధ కూడా అట్లా చెప్పాలి. చాలు చాలు నామది నాటి నుండి చాలు చాలు నీకే నువ్వు మొత్తం చెప్పేది. మరి ఇది అట్లా చీర పచ్చ ఈర వచ్చినట్టుగా ఈ నాటిస్తానన్నమాట బోధ. నాట జీవితకై పెద్దలు ఆ విధంగా ఎంత గొప్పగా స్వామివారి గురువు వాళ్ళ గురువుని ఎంత గొప్పగా భావించాడు స్వామి. నాట జీవితకునయ్యి మీరుంటిదయ్యా, నాకు అర్థం కానికి మీరు ఆ విధంగా నటన చేసిన విధంగా మీకు అది లేదు అని శిష్యుని భావం. మీరుంటిదయ్యా నా మది శంక మీకు అది ఏరేనయ్యా. శంక అంటే ఏంది? సంశయం. సంశయం లేదు ఇంకా. సంశయాత్మ వినాశతి. సంశయం ఉన్నామంటే నీకు అయిపోయాయి వినాశం. సంశయం లేకుంటే ఇంకా నిష్టం ఉంటుంది. కాబట్టి శంక లేదు ఇంకా. అంటే సంశయ రహితం, సంశయ రహితమే జన్మరహితం. ఈ కందార్థం లోపల స్వాముల వారు ఎంత గొప్పగా చెప్పింది కాబట్టి ఆయనకు జై శ్రీ సద్గురునాథ బ్రహ్మహారాజు.
జై.